హాయ్ ఫ్రెండ్స్, సందువ చేపల కర్రీ చేయబోతున్నా. ఈ సందువ చేపకి ముళ్ళు ఉండదు, ఒకటే ముళ్ళు ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా ఈజీగా తినేయచ్చు. క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను తీసుకోవాలి. చూడండి, ఈ చేప ముక్కల్ని నీట్గా క్లీన్ చేసి పెట్టా. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. 3 స్పూన్లు కారం వేసుకోవాలి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఉప్పు కారం చేప ముక్కలకి పట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న చేప ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. చేపల కర్రీ చేయడం కోసం కడాయి పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చేపల కర్రీ కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. 3 ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేస్తున్నా. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. మూత పెట్టుకుని ఆనియన్స్ అన్నీ కుక్ చేసుకోవాలి. ఓకే, చూడండి, ఆనియన్స్ అన్నీ బాగా కుక్ అవ్వాయి. ఇప్పుడు చేప ముక్కల్ని వేసుకోవాలి. మూత పెట్టుకుని 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మసాలా కోసం కొన్ని వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా కొబ్బరి ముక్క ఇవన్నీ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టా. ఓకే, చూడండి, చేప ముక్కల్ని 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా స్లోగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. 5-6 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి కర్రీని అంతా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్దను వేసుకోవాలి. చేపల కూర చేసుకున్నప్పుడు ఇలా ఫ్రెష్గా చేసుకుని మసాలా వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా వేసుకున్న తర్వాత 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. సందువ చేపల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా తినేయచ్చు. ముళ్ళులంతా ఉండవు కదా, చాలా బాగుంటుంది. టేస్టీ సందువ చేపలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.